ధనుస్సు రాశి వారికి సప్తమ స్థానంలో గురువు, చతుర్థ స్థానంలో శనేశ్వరుడు వక్రించున్నారు. తృతీయ స్థానంలో రాహువు, దశమ స్థానంలో కుజుడు. అనుకున్న కార్యక్రమాలలో ముందంజలో ఉండగలుగుతారు. మూడంతుల పనులను ఎవరి సహాయం సహకారం లేకుండానే పూర్తి చేయగలుగుతారు. ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. కొన్ని సందర్భాలలో 1కి 2 సార్లు చేసిన పనులే చేయడం కాస్తంత చికాకు కలిగిస్తున్నటువంటి అంశమైనప్పటికీ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని శ్రమించి మరి కొన్ని కార్యక్రమాలను చేయగలుగుతారు. ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. వేరొక ఊరికి వెళ్ళి కొన్ని నూతన కార్యక్రమాలు, ప్రయత్నాలు మొదలు పెట్టాలన్న ఆలోచనలు శ్రేయస్కరంగా ఉంటాయి. ప్రస్తుతం మనం చేస్తున్నటువంటి వ్యాపారం ఇక్కడ అంతగా బాలేదు, వేరొక చోట అయితే డిమాండ్ ఉంది, అక్కడికి వెళ్ళి మనం ఆ లోకల్గా పరిసరాలను అవగాహన పెంచుకొని మళ్ళీ ప్రయత్నం చేద్దాము, బాగుంటుంది అన్న ఆలోచనలే ఎక్కువగా ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు నూతన ఆలోచనలను ప్రవేశపెట్టగలుగుతారు. టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. చిరు వ్యాపారస్తులకు కాలం కలిసి వస్తుంది. పెట్టినటువంటి పెట్టుబడుల కన్నా ధనాదాయాన్ని రెట్టింపుగా సొంతం చేసుకోగలుగుతారు. ఇంటి నిర్మాణానికి సంబంధించిన అంశాలలో కొన్ని తప్పులు దొర్లాయని గ్రహించి కొన్ని మార్పులు చేయాలన్న ఆలోచనలు శ్రేయస్కరంగా మారతాయి. కాకపోతే ఊహించిన దానికన్నా ధనం ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. గట్టి పోటీని ఎదుర్కొన్నప్పటికీ ప్రయోజనాలను, మంచి సీటుని సంపాదించగలుగుతారు. ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలలో మంచి అవకాశాలను పొందగలుగుతారు.
ఈ వారం ధనుస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు మహాలక్ష్మీదేవి అమ్మవారి స్తోత్రాన్ని పఠించండి. గౌరీదేవి అమ్మవారి స్తోత్రాన్ని పఠించండి. మంగళవారం రోజున గౌరీదేవి అష్టోత్తరాన్ని చదువుతూ ఆరావళి కుంకుమతో సుమంగళి పసుపుతో అమ్మవారికి అర్చన చెయ్యండి. తద్వారా అనుకున్న శుభకార్యాలలో మంచి ఎక్కువగా ఏర్పడి తొందరగా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించగలుగుతారు. రాబోయే శుక్రవారం రోజున అవకాశం ఉన్నవారు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించండి. తద్వారా మంచి సుఖ సంతోషాలను పొందగలుగుతారు. ఇప్పటి వరకు చేయలేదు, చెయ్యొచ్చో లేదో అన్న నియమం ఏమీ లేదండి. మనకి చేసుకోవాలనిపించినట్లయితే శ్రద్ధగా భక్తితో చేసుకోగలిగితే అంత మాత్రం చాలు. మునుపు మన వాళ్ళ ఇంట్లో ఎవ్వరూ చేయకపోయినా మనం ఈ సంవత్సరం నుంచి మనం ప్రారంభించవచ్చు. చక్కగా అమ్మవారి పూజని చేసుకోవచ్చు. రాబోయే 21వ తారీఖు గురు పుష్యమి రోజున మంగళగౌరీదేవి అష్టోత్తరాన్ని 1-2 సార్లు చదవండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఆ రోజున ప్రత్యేకంగా లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి.